ఓం శ్రీ గురుభ్యో నమః. సదాశివసమారంభం వ్యాసశంకరాచార్యమధ్యమం అస్మత్ ఆచార్యపర్యంతం వందే గురు పరంపర. ఓం శ్రీ గోమాత్రే నమః. ప్రియమైన ఆత్మబంధువులారా, ఈ వీడియోలో కార్తీక మాస బహుళ ద్వాదశి, ఈ తిథినే గోవత్స ద్వాదశి అని కూడా అంటారు. అయితే ఈ కార్తీక బహుళ ద్వాదశి నాడు భక్తులు నిర్వహించేటువంటి గోవత్స ద్వాదశి వ్రత విధానం గురించి సమయాన్ని బట్టి పరమేశ్వర వారు తెలియజేసిన మట్టుకి నిమిత్త మాత్రంగా తెలిపే ప్రయత్నాన్ని చేస్తారు. పూర్వకాలంలో ఒక గ్రామంలో సగుణ సంపన్నురాలు, ధర్మవతి, త్యాగబుద్ధి కలిగినటువంటి ఇల్లాలు నివసిస్తూ ఉండేటువంటిది. ఆమె పేరు గోమతి, ఆమె భర్త పేరు కౌండిన్యుడు. వీరిద్దరూ చాలా అన్యోన్యంగా తమ యొక్క జీవితాన్ని గడుపుతూ ఉండేటువంటి వారు. అయితే ఒకనాడు ఈ గోమతి తన భర్త అయినటువంటి కౌండిన్యునితోటి స్త్రీలకు రక్షాకవచమైనటువంటి గోవత్స ద్వాదశి వ్రతాన్ని నిర్వహిస్తానని చెప్పి తన మనసులో ఉన్నటువంటి సంకల్పాన్ని చెప్పడం జరిగింది. అతను కూడా ధార్మికుడు, భక్తుడే కాబట్టి తప్పకుండా వ్రతాన్ని నిర్వహించుకోని చెప్పి భార్యకు అనుమతి ఇచ్చాడు. అలా భర్త అనుమతితోటి కార్తీక బహుళ ద్వాదశి తిథి నాడు ఉదయాన్నే బ్రహ్మీ ముహూర్తంలో నిద్రలేచి నదీ స్నానానికి వెళ్ళి అక్కడ శుచిగా స్నానాన్ని ఆచరించి సంకల్పం చెప్పుకొని ఇంటికి తిరిగి వచ్చి పువ్వులతోటి మండపాన్ని ఏర్పాటు చేసుకుని జనార్దనుడైనటువంటి శ్రీకృష్ణుడిని ఆరాధించి ఆవునేతితో దీపాలను వెలిగించి ఎక్కువ పాలనిచ్చేటువంటి ఒక కపిల గోవుని దూడని కూడా తీసుకువచ్చి వాటిని పసుపు కుంకుమలతోటి పుష్పమాలతోటి అలంకరించి గోపాదాలు పితృదేవతలు, పిక్కలు పిడిగంటలు, అడుగులు ఆకాశగంగా, ముక్కు సిరి, కళ్ళు కలువరేకులు, చెవులు శంఖనాథాలు, నాలుగు నారాయణ స్వరూపం, పళ్ళు రుద్రుడు, కొమ్ములు కోటి గుడులు, వెన్ను యమధర్మరాజు, కడుపు కైలాసం, బొడ్డు పొన్న పువ్వు, పొదుగు పుండరీకాక్షుడు, పాలు పంచామృతాలు, తోక 90 కోట్ల ఋషులు అంటూ గోమాతలో ఉన్నటువంటి 33 కోట్ల మంది దేవతల్ని అర్చిస్తూ ఆ రోజు రాత్రి అంతా కూడా బంధువులతో కలిసి జాగరణ చేస్తూ విష్ణునామస్మరణ చేసుకుంటూ అక్కడే ఉండిపోయింది ఆ ఇల్లాలు. అదే సమయంలో వెలుగుతూ ఉన్నటువంటి ఆవునేతితో ఉన్నటువంటి ఒక దీపం యొక్క పరిమళానికి, అంటే మరి ఆవునేతితో దీపం పెట్టింది కదా, ఆవు నెయ్యి అంత సువాసన వెదజల్లుతోంది. పైగా సుగంధ ద్రవ్యాలతోటి వాటితో గోమాతను కూడా అక్కడ అర్చించింది కదా, ఆ సువాసనలంతా ఇల్లంతా వెదజల్లుతున్నాయన్నమాట. అయితే ఆ వాసన సోకి ఆ ఇంట్లోనే తిరుగుతున్నటువంటి ఒక మూషికం అంటే ఎలక అక్కడికి వచ్చి చేరింది. అయితే అక్కడ జనాలందరూ కూడా మెలకుగా ఉన్నారు కాబట్టి వాళ్ళు ఏమరపాటుగా ఉన్నటువంటి సమయంలో అక్కడ ఉన్నటువంటి ద్రవ్యాలని వాటిని భుజించి తన ఆకలి తీర్చుకోవాలని ఆ ఎలక యొక్క ఉద్దేశం అన్నమాట. అలా నాలుగైదు సార్లు ప్రయత్నించింది ఆ ఎలక. కానీ అది వచ్చేటువంటి సమయంలో అక్కడ ఉన్నటువంటి వ్యక్తులు ఎవరో ఒకళ్ళు దాన్ని తరుముతూ ఉండడం వలన అలా దూరంగా వెళ్ళిపోయి సమయం కోసం ఎదురు చూస్తూ అలా ప్రయత్నాలు చేస్తూనే ఉంది. అలా 4 సార్లు తన ప్రయత్నం విఫలమైనా కూడా వీరు ఏమరపాటుగా ఎప్పుడు ఉంటారా, ఎప్పుడు వెళ్ళి తన ఆకలి తీర్చుకుందామనే ఉద్దేశంతో అలా ఎదురు చూస్తోంది ఆ ఎలక. అలా ప్రయత్నం చేస్తూ చేస్తూ ఉండిపోయింది. ఈలోగానే తెల్లవారిపోయింది. అంటే ఎలక తనకి తెలియకుండానే కార్తీక బహుళ ద్వాదశి నాడు జాగరణ చేసింది. ఇంకేముంది, తెల్లవారగానే సూర్యుడి యొక్క కిరణాలు ఆ ఎలక మీద సోకి తన రూపాన్ని మార్చుకొని దివ్యమైనటువంటి స్త్రీగా మారిపోయి ఆ స్త్రీని తీసుకువెళ్ళడానికి వచ్చినటువంటి విమానం మీద అధిరోహించి ఈ విధంగా చెప్పసాగింది. స్త్రీగా మారిన ఎలక ఏం చెప్పింది దాని గురించి కూడా ఇప్పుడు తెలియజేస్తాను. స్త్రీగా మారి దివ్య విమానంలో బయలుదేరి వెళ్తున్నటువంటి ఆ ఎలక ఆ గోమతితోటి ఈ విధంగా చెప్తోంది. ఏమని అంటే, అమ్మా గోమతి, మహాపతివ్రత సాధ్వీమణి, నీకు నమస్కారాలు. ఇదిగో ఇదే చెప్తున్నాను, శ్రద్ధగా విను. పూర్వజన్మలో నేను మార్ధవి అనేటువంటి పేరుతో పిలువబడే ఒక వేశ్య కన్యని. ఆ జన్మలో నా భర్త యొక్క కళ్ళు కప్పి జారిణి అయి సంచరించి కాలానుసారంగా మృతి చెంది రౌరవాది నరకాలను అనుభవించి అతి దుర్భరమైనటువంటి యాతనను అనుభవించి కుక్కగా, పిల్లిగా, కోతిగా, పందిగా, చివరకు క్రిమిగా కూడా జన్మించి ఇంకా అనేకమైనటువంటి రకరకాల పాపిష్టి జన్మలను ఎత్తి ఇదిగో చివరగా ఇక్కడ ఎలక జన్మలో మీ ఇంట్లో సంచరిస్తున్నాను. ఈరోజు నువ్వు పరమ పవిత్రమైనటువంటి మనస్సుతో ఆచరించినటువంటి కార్తీక బహుళ ద్వాదశి వ్రతం వలన, ఆహారలాలసతోటి నిద్ర లేకుండా ఉండిపోవడం వలన, అలాగే మీతో జాగరణలో పాలు పంచుకోవడం వలన నా సమస్త పాపాలు నశించి నేను స్త్రీగా మారి స్వర్గానికి వెడలిపోతున్నాను. నీకు కృతజ్ఞతలు. నీవు ఇదే విధంగా ధార్మికంగా జీవిస్తూ 10 మందికి కూడా ఈ యొక్క గోవత్సద్వాదశి వ్రతం యొక్క మహిమను తెలియజేస్తూ చరితార్థురాలు కమ్ము అని చెప్పి ఆమెను ఆశీర్వదించి స్త్రీగా మారినటువంటి ఎలక దివ్య విమానంలో స్వర్గానికి వెడలిపోయింది. ఆ తర్వాత గోమతి భక్తి శ్రద్ధలతోటి త్రికరణ శుద్ధిగా ఆ యొక్క గోవత్సద్వాదశి వ్రతాన్ని పూర్తి చేసుకుని యథాశక్తిగా దక్షిణ తాంబూలాదులు ఇచ్చుకుని బంధువులందరికీ కూడా ఆహారాన్ని పెట్టి వారి చేత ఆశీర్వాదాన్ని పొంది ఉన్నంతకాలం కూడా సుఖ సంతోషాలతోటి ప్రతి సంవత్సరం మానకుండా కార్తీక బహుళ ద్వాదశి నాడు ఈ యొక్క గోవత్స ద్వాదశి వ్రతాన్ని నిర్వహిస్తూ అంత్యంలో విష్ణు సాన్నిధ్యాన్ని పొందింది. ఇది గోవత్స ద్వాదశి వ్రతాన్ని నిర్వహించినటువంటి గోమతి అనేటువంటి ఒక పుణ్యస్త్రీ యొక్క కథ. అయితే ఈ వ్రతం యొక్క విధానం అంతా కూడా ఇప్పుడు చెప్పుకున్నటువంటి కథలోనే ఉంది. ఒకవేళ ఈ వ్రతాన్ని చేసుకోవడానికి ఏ కారణం చేతైనా ఆటంకం కలిగినట్లయితే అవకాశం ఉండొచ్చు, లేకపోవచ్చు కదా. ఆ విధంగా జరిగితే కనుక ప్రతి ద్వాదశి నాడు కూడా మనకి శుక్లపక్షంలో ఒక ద్వాదశి వస్తుంది, బహుళపక్షంలో ఒక ద్వాదశి వస్తుంది కదా ప్రతి మాసంలోనూ. అంటే సంవత్సరానికి 12 నెలలు అయితే 12 2 24 ద్వాదశులు వస్తాయన్నమాట. ఈ 24 ద్వాదశి తిథుల నాడు కూడా ఇప్పటి వరకు మనం చెప్పుకున్నటువంటి గోమతి యొక్క వృత్తాంతాన్ని చెప్పుకుని కథాక్షంతలు శిరస్సుపై ధరించాలన్నమాట. ఈ విధంగా భక్తి శ్రద్ధలతో ఈ వ్రతాన్ని పూర్తి చేసుకోవాలి. అయితే దీనికి ఉద్యాపన అనేటువంటిది కూడా ఉంటుంది కదా, దాని గురించి కూడా ఇప్పుడు తెలియజేస్తారు. ఈ గోవత్స ద్వాదశి వ్రతం యొక్క ఉద్యాపన ఎలా చేసుకోవాలి అంటే, ఆ వ్రతాన్ని ఆచరించిన నాడు కార్తీక బహుళ ద్వాదశి నాడు ఉదయాన్నే లేచి తలార స్నానం ఆచరించి ఇల్లంతా ముందు గోమయంతో అలుక్కోవాలి. తర్వాత ముగ్గులతోటి ఇల్లంతా అలంకరించుకోవాలి. ఏ గదిలో అయితే వ్రతాన్ని ఆచరిస్తున్నారో స్వగృహంలో అన్నమాట, అక్కడ ముగ్గులతో అలంకరించాలి. దానిపై ఒక పీఠాన్ని ఏర్పాటు చేసుకొని బియ్యం పోసి దానిపై ఒక వస్త్రాన్ని ఏర్పాటు చేసి దాని మీద పసుపు, కుంకుమ, అక్షంతలు, గంధం, ఒక రూపాయి బిళ్ళ, ఒక పువ్వు, నదీ జలాలు ఇవన్నీ కలిపి ఒక కలసంలో పోసి 4 మామిడి కొమ్మల కలసంలో ఉంచి ఒక కొబ్బరికాయని పెట్టి దాని మీద ఒక జాకెట్ గుడ్డను పెట్టి కలసాన్ని ఏర్పాటు చేసుకోవాలి. వాటి మీద బంగారంతో చేపట్టినటువంటి పార్వతీ పరమేశ్వరుల ప్రతిమను అలాగే శ్రీ మహావిష్ణువు యొక్క ప్రతిమను ఏర్పాటు చేసుకోవాలి. ప్రతిమలు అంటే చిన్న చిన్న మూర్తులు అనమాట, మనం అభిషేకాలకు వాడుకుంటూ ఉంటాం కదా, అటువంటి చిన్న చిన్నవి అనమాట. అలాగే ఖచ్చితంగా వెండితో చేపట్టినటువంటి 12 విష్ణుమూర్తి యొక్క ప్రతిమలను, ఒక గరుత్మంతుడి ప్రతిమను కూడా ఏర్పాటు చేసుకోవాలి ఆ మండపం మీద. దూడతో కూడినటువంటి కపిలిగోవు ఉంటే దాన్ని ఏర్పాటు చేసుకోవాలి. గోవు దూడ ఎవరికైనా దొరకని పక్షంలో వెండి గోవు వెండి దూడని కూడా ఆ మండపం మీద ఏర్పాటు చేసి ఉంచుకోవచ్చు. వీటన్నింటినీ కూడా యథాశక్తిగా షోడశోపచారాలతో భక్తి శ్రద్ధలతో అర్చించాలి. ముఖ్యంగా పెద్ద మట్టి ప్రమిదలో ఆవు నేతిని పోసి అందులో పెద్ద ఒత్తి వేసి అఖండ దీపాన్ని వెలిగించాలి. ఆ పెద్ద మట్టి ప్రమిద కిందన ధాన్యం పోసి ధాన్యం మీద ఆ యొక్క ప్రతిమను ఉంచాలన్నమాట. ఆ రోజు రాత్రంతా జాగారం చేయాలి. ఆ నేతి ఒత్తు ఘృతం అవ్వకుండా చూసుకోవాలి జాగ్రత్తగా. ఆ మర్నాడు ఉదయం సూర్యోదయం అయిన తర్వాత మరలా ఈ యొక్క గోమతి యొక్క కథని పూర్తిగా చెప్పుకొని అక్షంతలు శిరస్సుపై ధరించి, అవకాశం ఉంటే బ్రాహ్మణుని పెట్టుకుని కథ చెప్పించుకుని ఆయన చేత ఆశీర్వాదం పొంది, లేదంటే కనుక యథాశక్తి కథను చదువుకుని చదువుల చేత ఆశీర్వచనాన్ని పొందాలి.
వాళ్ళకి యథాశక్తిగా దక్షిణ తాంబూలాదులు ఇవ్వాలి. ఈ విధంగా యథాశక్తిగా వ్రతాన్ని పూర్తి చేసిన తర్వాత పూజలో వినియోగించినటువంటి ప్రతిమలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా ఒక సద్బ్రాహ్మణునికి దానం ఇవ్వాలి. ఇది గోవత్సద్వాదశివ్రతం యొక్క పూజ మరియు విధానం మరియు ఉద్యాపన. కాబట్టి ఈ విధంగా తెలియజేయబడిన విషయాలను దృష్టిలో ఉంచుకుని అవకాశం ఉన్నటువంటి వాళ్ళు మహిమాన్వితమైనటువంటి యొక్క గోవత్సద్వాదశి వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించండి. ఎందువలన అంటే చేయకూడని అకృత్యాలన్నీ చేసి ఎన్నో నీచమైనటువంటి జన్మలు ఎత్తినా కూడా చివరికి ఎలకగా జన్మించినటువంటి వేశ్య ఒక మహాపతివ్రత అయినటువంటి గోమతి అనేటువంటి స్త్రీ యొక్క ఇంట్లో సంచరిస్తూ ఉండడం వలన, ఈ యొక్క గోవత్సద్వాదశి వ్రతాన్ని తిలకించడం వలన, తనకి తెలియకుండానే తను జాగరణ చేయడం వలన ఇటువంటి స్థితిని పొందిందనేటువంటి విషయాన్ని, అలాగే గోమతి అనేటువంటి మహాపతివ్రత తాను ధార్మికంగా ఏ విధంగా జీవించింది అనేటువంటి విషయాన్ని దృష్టిలో ఉంచుకుని భక్తి శ్రద్ధలతో ఈ వ్రతాన్ని ఆచరించుకున్నట్లయితే తప్పకుండా స్త్రీలకు ఆయురారోగ్యాలు, దీర్ఘ సుమంగళ యోగం, అలాగే జగత మాతాపితలైనటువంటి పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం, కార్తీక దామోదరుని అనుగ్రహం ఖచ్చితంగా కలిగి తీరుతుంది. ఈ విధంగా ప్రతి ఒక్కరూ కూడా భక్తి శ్రద్ధలతో ఈ యొక్క గోవత్సద్వాదశి వ్రతాన్ని ఆచరించుకోవాలని, ధర్మబద్ధంగా జీవించాలని ఆ పార్వతీ పరమేశ్వరుని, కార్తీక దామోదరుని త్రికరణ శుద్ధిగా ప్రార్థిస్తూ లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.